దీపావళి శుభాకాంక్షలు మీకు, మీ కుటుంబ సభ్యులకు. హాయ్ అండి. మా ఆయన పిల్లల్ని తీసుకుని టిప్ టాప్గా రెడీ అయ్యి ఎక్కడికో వెళ్తున్నారు. ఎక్కడికా అని చూస్తే గుత్తి గాంధీ చౌక్ దగ్గర ఉన్న గ్రౌండ్లోకి అయితే తీసుకెళ్తున్నారనమాట. క్రాకర్స్ పర్చేస్ చేయడానికండి తీసుకుని వెళ్తున్నారు. అక్కడికి వెళ్ళాక ఫుల్ రష్గా అయితే ఉంది. మా బైక్ కూడా మేము బయటే పార్క్ చేసి వెళ్ళాము. అక్కడ టోటల్ అయితే 12 షాప్స్ అయితే ఉన్నాయండి. లోపల 12 షాప్స్ అయితే ఉన్నాయి. మొత్తం షాప్స్ అండ్ ప్రైజెస్ చూసి ప్రైజెస్ చాలా హైగా ఉన్నాయి అనుకున్నాము. సరే, ఏం చేయాలో తెలియక కొద్దిగా కొంచెం అట్లా చూసాము. అంతా ఒక రౌండ్ వేసాము. వేసి అన్ని షాప్స్లో ఉన్న ప్రైజెస్ అయితే తెలుసుకున్నాము. ఆ తర్వాత స్టాల్ నెంబర్ 4కి అయితే వెళ్ళాము. అక్కడైతే చాలా reasonable prices crackers అయితే purchase చేస్తున్నారు.
Hi, hello, welcome back to Priya Navi అండి.
మాకైతే డిస్కౌంట్ కూడా ఇచ్చారనమాట అక్కడ. మేమైతే చాలా తక్కువ బడ్జెట్ అని చెప్పి అనుకునే వచ్చాము, నేను మా హస్బెండ్ ఇద్దరము. ఇక్కడికి వచ్చాక వీళ్ళు డిస్కౌంట్ చేయడం బట్టి అయితే తక్కువగా తీసుకోవాల్సిన క్రాకర్స్ కాస్త చాలా ఎక్కువే తీసుకున్నాము. మా హస్బెండ్కి అయితే నచ్చిన క్రాకర్స్ అన్నీ తీసుకున్నారు ఆయన. చాలా హ్యాపీగా సంతోషంగా తనకు నచ్చినటువన్నీ తీసుకున్నారనమాట. అన్నీ తీసుకుని ఇంకా షాప్ వాళ్ళకి ఎంత అయిందన్న బిల్ అయితే పే చేసాము. ఇప్పుడు షాప్ అతను అయితే మాట్లాడతారండి. వాళ్ళ షాప్లో ఏమేమి క్రాకర్స్ అయితే ఉన్నాయి, అవి ఎలా రీజనబుల్ ప్రైజెస్కి అయితే మనకి అంటే.
Fourth number shop crackers.
మా దగ్గరకు వస్తే చాలా రేటు చాలా తక్కువ ఉంటాయి. మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి, డిస్కౌంట్స్ ఉంటాయి. మంచి ఏ షాప్లో దొరకని అన్నీ మా దగ్గర ఐటమ్స్ ఉన్నాయి, స్పెషల్ ఐటమ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి మా దగ్గర. రాండి, అందరికీ లభించే రకంగా అందరికీ మేము తక్కువగానే ఇస్తున్నాం అందరికీ. Thank you.
Okay, shop number.
Shop number వచ్చేసి 4.
Thank you.
Thank you.
మా హస్బెండ్ పాప అయితే క్రాకర్స్ అన్నీ తీసుకొని చాలా హ్యాపీగా అయితే ఇంటికి బయలుదేరేసినాం అనమాట. ఇప్పుడు ఇంటికైతే వచ్చేసాము. చూడండి, మా పిల్లలు అయితే ఆనియన్ బాంబ్స్తో ఎంచక్కా ఆడుకుంటున్నారు. మా పిల్లలు మా శ్రీవారు ముగ్గురు కలిసి చాలా హ్యాపీగా అయితే ఆడుకుంటున్నారు అనమాట. వాళ్ళ ఆనందానికి అయితే హద్దులే లేవు. మీరు గుత్తిలో ఉండి ఎక్కువ ప్రైజెస్తో ఎలా కొనాలి అని ఆలోచించే వాళ్ళైతే ఒకసారి స్టాల్ నెంబర్ 4కి అయితే వెళ్ళి క్రాకర్స్ అయితే పర్చేస్ చేయండి. మీకు రీజనబుల్ అనిపిస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు తీసుకొచ్చిన క్రాకర్స్ అన్నీ ఈవినింగ్ నుంచి అయితే కాల్చడం అయితే జరుగుతుందండి. నేను మా పిల్లలు మా శ్రీవారితో ఏ విధంగా అయితే కాల్చాము, ఎలా ఎంజాయ్ చేసాము అనేది నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను.
మా పెద్ద పాప అయితే టపాసులు అసలు కాల్చదండి, చాలా భయపడుతుంది. నేను మా చిన్న పాప ఇక్కడ కాలుస్తా అంటే తనైతే బాత్రూంలోకి వెళ్ళి డోర్ పెట్టుకోవడం అలా అంతే చేస్తుంది. కానీ ఆ పాపే చాలా ధైర్యంగా ఈ టపాసులు అయితే కాలుస్తుంది అనమాట. అందుకోసమే బాంబులు ఎలా ఉంటాయో ఏమో, చేతి కెమికల్ అంటుందేమో సరే మేము 5 ప్యాకెట్స్ అయితే తీసుకొచ్చాము. పర్ ప్యాకెట్ అయితే 20 రూపీస్ అయితే పడింది. మీరు దీపావళిని ఎలా సెలబ్రేట్ చేస్తున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please subscribe my channel.